గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలచారుభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాశుల వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతూ ఉంది, వారు ఈ మాసంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి పనులు చేయాలి అనే విషయాలను చర్చించుకుంటూ, దాంతోపాటు మనకు ఈ యొక్క సెప్టెంబర్ మాసం విశేషమైనటువంటి కొన్ని పండుగల గురించి కూడా చెప్పుకుందాం. సెప్టెంబర్ మాసంలో ముఖ్యంగా మనకు సెప్టెంబర్ ఏడవ తేదీ భారతదేశంలో కనిపిస్తున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు ఆదివారం రాత్రి ఏర్పడబోతూ ఉన్నది. తర్వాత ముఖ్యంగా సెప్టెంబర్ ఆరవ తేదీ మనకు భాద్రపద శుక్ల చతుర్దశి, మరి వినాయక నిమజ్జన ఉత్సవ కార్యక్రమం కూడా కనబడుతూ ఉంది. అదేవిధంగా మహాలయ పక్ష ఆరంభం కూడా భాద్రపద మాసంలోనే ప్రారంభం అవుతూ ఉంది. విశ్వకర్మ జయంతి ఈ మాసంలోనే ఉంటూ ఉంటుంది. ఇవన్నీ చూస్తున్నప్పుడు భాద్రపద మాసంలో ఎక్కువ శాతం మనకు మరి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది అనే విషయాన్ని గమనించినప్పుడు చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో పన్నెండు రాశులలో మరి kumbha rashi జాతకులకు సెప్టెంబర్ మాసం ఏ విధంగా ఉంది, వీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అనే విషయాలను గమనించినప్పుడు kumbha rashi జాతకులకు సూర్యుడు ఏడు ఎనిమిది స్థానాలలో సంచారం ఈ మాసము మధ్య ఫలితంగా ఉంటూ ఉంటుంది. తర్వాత కుజుడు వీరికి ఎనిమిది తొమ్మిది స్థానాల్లో సంచారం చేస్తాడు. కుజగ్రహం కూడా కొంతవరకు అనుకూలంగా లేడు. తర్వాత ముఖ్యంగా వీరికి బుధగ్రహాన్ని చూసినప్పుడు మాత్రం బుధుడు ఏడు ఎనిమిది స్థానాలలో సంచరిస్తూ ఉన్న పరిస్థితి కాబట్టి బుధగ్రహం కొంతవరకు అనుకూలంగా ఉంది. అనేకమైనటువంటి సమస్యలు ఎదురైనా కూడా మీ బుద్ధి బలంతో వాటికి పరిష్కారం చూసుకుంటారు. భార్యాభర్తలకు అన్యోన్యమైనటువంటి దాంపత్య జీవనం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత ముఖ్యంగా మరి కుంభరాశి జాతకులకు గమనించినప్పుడు గురువు చక్కనైనటువంటి స్థానం ఐదవ స్థానంలో ఉన్నాడు. కాబట్టి వీరికి ఉద్యోగ ప్రాప్తి కావచ్చు, సంతాన ప్రాప్తి కావచ్చు, విదేశీ పయనం కావచ్చు జరిగే అవకాశం. కళారంగంలో ఉన్నటువంటి వారికి, సాంస్కృతిక రంగంలో ఉన్నటువంటి వారికి, రైతన్నలకు, వ్యాపారస్తులకు గురువు కొంత అనుకూలంగా ఉన్నాడు కాబట్టి వీరికి అనుకున్నటువంటి పనులు ముందుకు వచ్చే అవకాశం ఉంది. తర్వాత వీరికి కుంభరాశి వారికి రాహువు కేతు ఇద్దరు కూడా ఒకటి ఏడు స్థానాలలో ఉన్నారు కాబట్టి కొంతవరకు రాహు కేతుల యొక్క స్థితి సరిగ్గా లేదు. కాబట్టి రాహు కేతువులకు సంబంధించినటువంటి అష్టోత్తర నామ స్తోత్రాలు కానివ్వండి, తర్వాత వాటికి సంబంధించినటువంటి హవన హోమ కార్యక్రమాలు కానివ్వండి చేయించుకోండి. అదేవిధంగా మరి ఇప్పుడు రాబోతున్నటువంటి సెప్టెంబర్ ఏడవ తేదీ రాబోతున్నటువంటి చంద్రగ్రహణం కుంభరాశి వారికి కొంతవరకు అశుభమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉంది. కాబట్టి చంద్రగ్రహణం యొక్క నియమాలు పాటించండి. మరి ఆ చంద్రగ్రహణం కుంభరాశి జాతకులకు ఏడవ సెప్టెంబర్ రాత్రి పది గంటలకు సంభవిస్తూ ఉంది. కాబట్టి వారు గ్రహణ నియమాలు పాటిస్తూ తెల్లవారి నదీ స్నానం కానీ, గ్రహణ దానం కానీ, లయకారుడు అయినటువంటి శివుని యొక్క అభిషేకం కానీ చేయించుకోండి. మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా కుంభరాశి జాతకులలో కొంతవరకు మానసిక పరమైనటువంటి ఆందోళన కూడా కనబడుతుంది. కాబట్టి చంద్రునికి సంబంధించినటువంటి అష్టోత్తర నామావళి చదువుకోవడం వీరికి శ్రేయస్కరంగా చెప్పబడుతూ ఉంది. ఓం తత్సత్. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో మీనరాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉంది అనే విషయాన్ని తెలుసుకుంటే, మీనరాశి వారికి రవిగ్రహం ఈ మాసంలో సెప్టెంబర్ మాసంలో ఆరు ఏడు స్థానాలు సంచారం కనబడుతూ ఉంది. అంటే ఆరో స్థానంలో సూర్యుడు గమ సంచారం చేసినప్పుడు కొంతవరకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఎదురుకావు. ఎప్పుడైతే ఏడవ స్థానానికి వస్తూ ఉంటాడో కొంత అనారోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. తర్వాత కుజుడు ఏడు ఎనిమిది స్థానాలలో సంచారం చేస్తూ ఉన్నాడు. కుజగ్రహ సంచారం కూడా వీరికి అనుకూలంగా లేదు. రుణ ఒత్తిడులు, మానసిక పరమైనటువంటి చిత్త చాంచల్యం కూడా వీరికి కనబడుతూ ఉన్నది. తర్వాత ముఖ్యంగా బుధగ్రహాన్ని చూసినప్పుడు పదిహేను రోజులు ఆరవ స్థానంలో, పదిహేను రోజులు ఏడవ స్థానంలో బుధుని యొక్క సంచారం. అంటే బుధుడు ఆరవ స్థానంలో సంచరించినప్పుడు చక్కనైనటువంటి ఆలోచనలు బాగా పనిచేస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి మనకు తెలుసున్న విషయాన్ని కూడా మనం మర్చిపోయే మెమోరీ పవర్ లాస్ అయ్యే అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి.
తర్వాత గురుగ్రహాన్ని గమనించినప్పుడు వీరికి మరి గురుగ్రహము చతుర్థ స్థానంలో గురుగ్రహం ఉన్నాడు, అంటే గురువు యొక్క అనుకూల్యత లేదు. తర్వాత మరి శుక్రగ్రహము పంచమ షష్టమ స్థానం అంటే ఐదు ఆరు స్థానాల్లో ఉన్నాయి. శుక్రగ్రహం కొంతవరకు అనుకూలంగా ఉన్నాడు. ఏదైనా కూడా ఆలోచన వచ్చినప్పుడు భార్యాభర్తలు కలిసి ఆలోచించి పనిచేయడం శ్రేయస్కరంగా చెప్పవచ్చు వీళ్లకు. తర్వాత ముఖ్యంగా శనిగ్రహాన్ని చూసినప్పుడు జన్మంలో శని అనుకోనటువంటి ప్రమాదాలు, ఆకస్మికమైనటువంటి ప్రమాదాలు, యాక్సిడెంట్లు ఇటువంటి జరిగే అవకాశం ఉంది. ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా ఉండడం వీరికి శ్రేయస్కరంగా చెప్పవచ్చు. తర్వాత వీరికి మరి రాహువు పన్నెండో స్థానంలో, కేతువు ఆరవ స్థానంలో, కేతుగ్రహం యొక్క అనుకూలిత ఉంది కాబట్టి వీరికి మరి వీరిలో ఉన్నటువంటి నాలెడ్జ్ అనేది వీరికి ఉపయోగపడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు మనకు విశ్వావసునామ సంవత్సరంలో సంభవిస్తున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం ఏదైతే ఉందో మీనరాశి వారికి అశుభమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంది. కాబట్టి చంద్రుని యొక్క ఆరాధన తప్పకుండా మీరు చేయండి. ఏడవ తేదీ సెప్టెంబర్ ఏడవ తేదీన మీరు గ్రహణానికి ఉన్నటువంటి నియమాలు పాటిస్తూ దాన ధర్మం చేయండి. ఎనిమిదవ తేదీన లయకారుడైనటువంటి శివుని యొక్క అభిషేకం చేయండి. వీలైనంత వరకు దేవాలయాలలో అన్నదాన కార్యక్రమంలో పాల్గొనే అవకాశాన్ని కూడా మీరు తీసుకోండి. మీకు తప్పకుండా మరి ఈ సూచనలతోటి ఈ సెప్టెంబర్ మాసం అనుకూలంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఓం స్వస్తి.